ఏపీలో అసలు సిసలైన యుద్ధం ఇప్పుడే మొదలైంది. పొత్తులపై సస్పెన్స్ కు తెరపడింది. ఒక్కరు అత్యంత బలమైన ముగ్గురు ప్రత్యర్థులతో తలపడబోతున్నారు. జగన్ గత 5 ఏళ్లుగా బీజేపీతో సఖ్యతగానే ఉన్నా ఢిల్లీలో అనుసంధానం చేయగలిగే గట్టి నేతలు లేకపోవడం మైనస్ గా మారింది. మూడు పార్టీల మధ్య పొత్తు కుదిరింది సరే, ఓట్ల బదిలీ జరుగుతుందా? ఎన్నికల యుద్ధంలో గెలిపెవరిది? ఇవాళ స్టోరీ బోర్డులో చూసేద్దాం. ఏపీలో పొత్తుల సంగతి తేలిపోయింది. యుద్ధం ఎవరి మధ్య అన్న విషయంలో రాజకీయంగా స్పష్టత వచ్చేసింది. ఇక ఈ క్షణం నుంచి పార్టీలు కదిపే పావులు, వేసే ఎత్తులు అత్యంత ఆసక్తికరంగా మారబోతున్నాయి.
ఏపీలో కొన్ని నెలలుగా మలుపుల మీద మలుపులు తిరుగుతున్న పొత్తుల సస్పెన్స్కు తెరపడింది. రాజకీయ యుద్ధం ఎవరి మధ్య అనే విషయంపై అందరికీ పూర్తి స్పష్టతొచ్చింది.
ఫర్దర్గా ఎన్డీఏలో మేము చేరిన తర్వాత ఫర్దర్గా మీటింగ్స్ పెట్టుకుని అన్నీ కూడా ఫైనలైజ్ చేస్తాం.
ఇప్పుడు జగన్తో మూడు బలమైన పార్టీలు తలపడుతున్నాయి. ఒక్కడితో ముగ్గురు యుద్ధం చేస్తున్నారు. రాష్ట్రంలో అసలు సీసలు యుద్ధం ఇప్పుడే మొదలైంది. ఇక పార్టీలు కదిపే ప్రతి పావు కీలకమే. ఎవరు ఏం చేసినా ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ఎత్తులేస్తారు. ఇక వ్యూహ ప్రతివ్యూహాలు కాకరేపడం ఖాయంగా కనిపిస్తోంది. మొత్తం మీద 2014 కాంబినేషన్ మరోసారి రిపీట్ అవుతోంది. అయితే అప్పట్లో janasena కేవలం కూటమికి మద్దతిచ్చి ఎన్నికలకు దూరంగా ఉంది. ఈసారి మాత్రం janasena అభ్యర్థులు కూడా ఎన్నికల బరిలో ఉన్నారు. మూడు పార్టీలు కలిసి వైసీపీపై యుద్ధం చేస్తున్నాయి. మొన్నటి వరకు పొత్తు ఉంటుందా లేదా అనే సందేహాలున్నాయి. ఇప్పుడు ఫుల్ క్లారిటీ ఉంది. దీంతో వైసీపీ కూడా పొత్తుకు తగ్గట్టుగా వ్యూహరచన చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. విడివిడిగా వచ్చినా కలిసొచ్చినా తాము సిద్ధమే అని ముందే ప్రకటించామని వైసీపీ చెబుతోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
ఎప్పుడైనా కూటమి వ్యూహాలకు అనుగుణంగా ప్రతి వ్యూహాలుంటాయని జగన్ చెబుతున్నారు. ఏపీలో ఇప్పటిదాకా ఒకవైపే ఎక్కువ హడావిడి జరిగింది. రెండో వైపు హడావిడి ఉన్నా ఎక్కడో కన్ఫ్యూజన్ కూడా ఉండేది. కానీ ఇప్పుడు రెండు వైపులా ఎక్కువ హడావిడి చేసే పరిస్థితి వచ్చేసిందనే వాదన వినిపిస్తోంది. ఇప్పటి వరకు పొత్తులు తేలలేదు కాబట్టి tdp janasena క్యాడర్ ఆచితూచి వ్యవహరించింది. ఇప్పుడు పొత్తుపై క్లారిటీ రావడంతో ఈ రెండు పార్టీల క్యాడర్తో పాటు బీజేపీ కార్యకర్తలు కూడా కలిసి సమన్వయం చేసుకుంటారని భావిస్తున్నారు. అలా విపక్షంలో కొత్త జోష్ వస్తుందని లెక్కేస్తున్నారు. ఇప్పటిదాకా జగన్ సిద్ధం అన్నారని, ఇప్పుడు తాము యుద్ధం అంటామనేది మూడు పార్టీల మాటగా ఉంది. ఏపీలో రాజకీయ వర్గాలకు పొత్తులపై క్లారిటీ వచ్చింది. ప్రజలకు కూడా ఎవరు ఎవరితో ఉంటారో తేలిపోయింది. ఇక ఓటెవరికో తేల్చుకోవడం తేలికవుతుందనే ప్రచారం జరుగుతోంది. ఇటు వైసీపీ అటు ఎన్డీఏ తలపడే పరిస్థితి క్రియేట్ అయింది. ఇప్పుడు ఓటర్లు కూడా అటో ఇటో తేల్చుకోవాల్సిన సమయం వచ్చేసింది. మొన్నటిదాకా బీజేపీ టీడీపీ పొత్తు పొడుస్తుందా లేదా అనే మీమాంస జనంలోనూ ఉంది. ఇప్పుడు అది క్లియర్ అయిపోయింది. మరి ఈ క్లారిటీ ఎవరికి ప్లస్ అవుతుంది, ఎవరికి మైనస్ అవుతుందనేది తేలాలి. రాష్ట్రంలో తమదే బలమైన పార్టీ అని వైసీపీ చెప్పుకుంటోంది. జగన్కు ప్రజాదరణ ఉందని ప్రచారం చేస్తోంది. వైసీపీ ఎంత బలమైన పార్టీ అయినా జగన్కు క్రేజ్ ఉన్నా మూడు బలమైన పార్టీలను ఎదుర్కోవడం తేలిక కాదనే వాదన వినిపిస్తోంది. గెలుపోటముల సంగతి పక్కన పెడితే ఎన్నికల లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అయితే సెట్ అయిందనే అభిప్రాయాలున్నాయి. ఇప్పటిదాకా జగన్కు ఉన్న అడ్వాంటేజ్ ఇకపైన ఉంటుందా, పొత్తుతో కూటమికి కాస్త అడ్వాంటేజ్ వచ్చిందా అనేవి జనం తేల్చాల్సిన ప్రశ్నలు. ఏపీలో ఎన్నికల వేడి బాగా పెరిగింది. పూర్తిగా ఎలక్షన్ మూడొచ్చేసింది. ప్రచారాలతో రాష్ట్రం హోరెత్తిపోతోంది. పార్టీలు బస్తీమే సవాలంటున్నాయి. ఇప్పటివరకు వ్యూహరచనలో పోటీ పడ్డ పార్టీలు ఇప్పుడు జనంలోనూ పోటీ పడుతున్నాయి. అధికార పార్టీలోకి రావాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్నాయి. జనం ఆదరణ పొందడం కోసం కుస్తీ పడుతున్నాయి. ఎక్కడా పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడుతున్నాయి. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని వ్యూహరచన చేస్తున్నాయి. ప్రచార వ్యూహాల్లో కొత్తదనం కోసం తాపత్రయపడుతున్నాయి. మూస ధోరణులు వర్కౌట్ కావనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నాయి. ఇప్పటికే ఖరారైన వ్యూహాల్ని కూడా ఒకటికి రెండుసార్లు సరిచూసుకుంటున్నాయి. ఎక్కడా ప్రత్యర్థికి ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో కనిపిస్తున్నాయి. రాజకీయాల్లో ప్రతి క్షణం కీలకమే. ఎన్నికల సమయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి. అధికార పక్షానికి కొన్ని లెక్కలుంటాయి, విపక్షానికి కొన్ని అంచనాలుంటాయి. కానీ పోలింగ్లో కొన్నే వర్కౌట్ అవుతాయి. ఏవి పనిచేస్తాయనేది తెలుసుకోవడం అంత తేలిక కాదు. ఒక్కోసారి కొమ్ములు తిరిగిన నేతలకు కూడా పబ్లిక్ పల్స్ అందదు. ఏపీలో హోరాహోరీ పోరు తప్పదని విపక్షాలు అంచనా వేస్తుంటే వార్ వన్ సైడే అనేది వైసీపీ భావన. ఇప్పటివరకు బల సమీకరణపై దృష్టి పెట్టిన పార్టీలు ఇక అసలు యుద్ధానికి రెడీ అయిపోయాయి. ప్రతి ఎన్నికకు ఎజెండా చాలా ముఖ్యం. ఈ ఎజెండానే పార్టీలను, నేతలను జనంతో కనెక్ట్ చేస్తుంది. ప్రజలతో కనెక్ట్ అయ్యే ఎజెండాను సెట్ చేస్తే సగం గెలిచినట్టే. ఈసారి ఏపీ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తరుణంలో మిగతా పార్టీల కంటే ముందుగానే జగన్ పోల్ ఎజెండా సెట్ చేశారనే ప్రచారం జరుగుతోంది. గత ఎన్నికల్లో ప్రతిపక్ష నేతగా ఎన్నికల కోసం ఓ రకమైన వ్యూహం రచించిన జగన్ ఇప్పుడు సీఎంగా కొత్త వ్యూహం అమలు చేస్తున్నారు. ఇప్పుడు కూటమి జగన్కు కౌంటర్ వ్యూహం రెడీ చేసిందనే ప్రచారం జరుగుతోంది. విభజన జరిగిన 10 ఏళ్లకు ఏపీలో జరిగే ఎన్నికలు కీలకమని పార్టీలు భావిస్తున్నాయి. ఎవరికి వారే తమ వ్యూహ రచనను తుది దశకు తీసుకొస్తున్నారు. ఇప్పట్నుంచే ఓటర్ల మూడు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలకు ఇంకా కొన్ని రోజులే ఉంది. ఇప్పటిదాకా ఏం జరిగిందనేది అప్రస్తుతం. ఇక నుంచి జరిగేదే కీలకమని క్యాడర్కు హితబోధ చేస్తున్నాయి. గత జల సేతుబంధాలు వదిలేసి భవిష్యత్తుపై మనసు పెట్టి పనిచేయాలని చెబుతున్నాయి. ప్రతి పార్టీ కింది స్థాయి వరకు యాక్టివ్ అయిపోయింది. బూత్ కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీల సంగతేంటని చూసుకునే ప్రక్రియ మొదలైపోయింది. ఇప్పటిదాకా ఏం చేశాం, ఇంకా చేయాల్సిందేంటి అనే అంశాలపై ఫోకస్ పెట్టాయి పార్టీలు. ప్రతి పార్టీ ఎన్నికలని సీరియస్గా తీసుకుంటోంది. గత చరిత్రను తవ్వుకోకుండా ఈ ఎన్నికలే లక్ష్యంగా చేయగలిగినంత పని చేసుకుంటోంది. గట్టిగా కష్టపడితే గెలుపు ఖాయమే అని ప్రతి పార్టీ నమ్ముతోంది. మన వల్ల కాదులే అని ఎవరూ అనుకోవడం లేదు. సమీకరణాలు అనుకూలించడం లేదు, పరిస్థితులు కలిసి రావడం లేదు లాంటి చర్చలకు తావివ్వడం లేదు. ఏం చెప్పొద్దు, గెలవాలంటే ఏం చేయాలో అది చేయండని పార్టీలన్నీ నేతలకు హితబోధ చేస్తున్నాయి. ఈసారి ఎన్నికల్లో ఏ అంశాలు ప్రధాన అంశాలవుతాయి, కొత్తగా తెరపైకొచ్చే అంశాలేంటనేది తేలాల్సి ఉంది. ఏపీలో క్షేత్రస్థాయిలో ప్రచారం మొదలైపోయింది. దీంతో పార్టీలకు జనం నుంచి ఫీడ్బ్యాక్ అందుతోంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ ఫీడ్బ్యాక్ ఆధారంగా వ్యూహాలు మారినా ఆశ్చర్యపోనక్కర్లేదనే వాదన కూడా ఉంది.
జగన్ గత 5 ఏళ్లుగా బీజేపీతో బాగానే ఉన్నారు. అయినా సరే టీడీపీతో పొత్తు ఆపలేకపోయారు. దీనికి ప్రధాన కారణం వైసీపీకి ఢిల్లీలో అనుసంధానం చేసే గట్టి నేతలు లేకపోవడమే అన్న వాదన వినిపిస్తోంది. అటు టీడీపీ బీజేపీ సంబంధాల పునరుద్ధరణలో కొందరు కీలక నేతలు ప్రముఖ పాత్ర పోషించారు.
బీజేపీ టీడీపీ పాతమిత్రులే. పొత్తు ఇదే మొదటిసారి కాదు. మోడీ వచ్చాక కూడా 2014లోనూ పొత్తుంది. కానీ ఈసారి పొత్తుకు ముందు కావాల్సినంత చర్చ జరిగింది. ఎక్కడలేని ఉత్కంఠ రాజ్యమేలింది. బీజేపీ హైకమాండ్ చాలా గుంభనంగా వ్యవహరించింది. పొత్తుండొచ్చని కాసేపు, లేదేమో అని కాసేపు తోచిన చర్చలు నడిచాయి. మొత్తం మీద సస్పెన్స్కు తెరపడింది. ఇంతకు పొత్తు ఖాయం కావడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటనే చర్చ మొదలైంది. నిజానికి జగన్ బీజేపీతో బాగానే ఉన్నారు. అడగకముందే అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించారు. అయినా సరే టీడీపీతో పొత్తు వద్దని ఎందుకు కన్విన్స్ చేయలేకపోయారనే ప్రశ్న తెరపైకొస్తోంది. ఢిల్లీతో సమన్వయం చేసుకోవాలంటే జాతీయ స్థాయిలో అనుసంధానం చేయగలిగే గట్టి నేతలు కావాలి. అలాంటి నేతలు వైసీపీకి కరువయ్యారనే వాదన వినిపిస్తోంది. లోక్సభ ఎంపీలు 22 మంది, రాజ్యసభ ఎంపీలు 11 మంది ఉన్నా వైసీపీ తరపున గట్టిగా నిలబడి బీజేపీతో అనుసంధానం చేసేవారు లేకపోవడంతో పొత్తు కుదిరిందనే చర్చ జరుగుతోంది. ఈ విషయంలో జగన్ ఫెయిల్ అయ్యారనే వాదన వినిపిస్తోంది. నిజానికి మోడీ, అమిత్ షాతో కూడా జగన్కు సత్సంబంధాలున్నాయి.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
గత 5 ఏళ్ల ట్రాక్ రికార్డ్ చూస్తే జగన్పై బీజేపీకి అనుమానం ఉండే అవకాశం కనిపించడం లేదు. ఇంత అడ్వాంటేజ్ ఉన్నా కూడా ఢిల్లీలో అనుసంధానం చేసే నేతలు లేని కారణంగా జగన్ విఫలం కావాల్సొచ్చింది. అదే టీడీపీ తరపున సీఎం రమేష్, సుజనా చౌదరి, పురంధేశ్వరి బీజేపీతో అనుసంధానం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఇక్కడే జగన్పై టీడీపీ పైచేయి సాధించిందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ ఢిల్లీతో బాగా అనుసంధానం చేసుకుంది. కానీ అధికారంలోకి వచ్చాక హస్తినలో గట్టి నేతలు కరువయ్యారు. జగన్తో సంబంధాలు ఎందుకు చెడగొట్టుకోవాలనే ఉద్దేశంతోనే బీజేపీ పొత్తులపై ఇప్పటిదాకా సస్పెన్స్ కొనసాగించిందనే చర్చ జరుగుతోంది. అదే ఢిల్లీలో అనుసంధానం చేసే గట్టి నేత ఉంటే బీజేపీ నిర్ణయం మరోలా ఉండేదనే వాదన వినిపిస్తోంది. ఈ అనుసంధానం దగ్గరే జగన్ ఫెయిల్ అయ్యారనే ప్రచారం జరుగుతోంది. ఎన్నికలంటే ఒక్కరు మాత్రమే పోటీ పడేవి కావు. ఇక్కడ చాలా పార్టీలు రంగంలో ఉంటాయి. ముఖ్యంగా ప్రధాన ప్రత్యర్థిపై ఎప్పుడూ ఓ కన్నేసుంచాలి. మన వ్యూహం ఎలా ఉన్నా ప్రత్యర్థి వ్యూహాలకు అనుగుణంగా వాటిని మార్చుకోవాల్సి ఉంటుంది. ఏపీలో గత 10 ఏళ్లుగా బీజేపీ భిన్నమైన రాజకీయం చేసింది. 2014లో టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుంది. పర్వాలేదనే ఫలితాలొచ్చాయి. 2019లో ఒంటరిగా బరిలోకి దిగి నోటా కంటే తక్కువ ఓట్లు సంపాదించుకుంది. ఏపీకి హోదా ఇవ్వలేదని ఏపీ ప్రజలు బీజేపీ మీద కోపంతో ఉన్నారనే వాదన కూడా ఉంది. ఇలాంటి తరుణంలో పొత్తులపై తర్జన భర్జనలు చేసి ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే చర్చ జరుగుతోంది. రాజకీయాల్లో ఇష్టాయిష్టాలకు తావుండదు. ఎప్పటికప్పుడు పార్టీల అవసరాలే పొత్తుల్ని నిర్ణయిస్తాయనే వాదన ఎప్పటినుంచో ఉంది. ఇప్పుడు ఏపీలో కూడా పొత్తు మేఘాలు కరిగిపోయాయి. ఇన్నాళ్లు పొత్తులపై నాంచిన బీజేపీ సానుకూల సంకేతాలు ఇవ్వడం వెనుక టీడీపీ ఢిల్లీ అనుసంధానమే ప్రధాన కారణమనే వాదన వినిపిస్తోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ప్రధాన పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఎలాగైనా అధికారంలోకి రావాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్నాయి. జనం ఆదరణ పొందడం కోసం కుస్తీ పడుతున్నాయి.
ఎక్కడా పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడుతున్నాయి. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని వ్యూహరచన చేస్తున్నాయి. ప్రచార వ్యూహాల్లో కొత్తదనం కోసం తాపత్రయపడుతున్నాయి. మూస ధోరణులు వర్కౌట్ కావనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నాయి. ఇప్పటికే ఖరారైన వ్యూహాల్ని కూడా ఒకటికి రెండుసార్లు సరిచూసుకుంటున్నాయి. ఎక్కడా ప్రత్యర్థికి ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో కనిపిస్తున్నాయి. ఏపీలో రాజకీయం డైనమిక్గా ఉంటుంది. ఎప్పుడు ఏ టర్న్ తీసుకుంటుందో చెప్పడం కష్టం. ఇక్కడి ఓటర్లకు రాజకీయ పరిణితి ఎక్కువ. కీలెరిగి వాత పెట్టే అలవాటుంది. అందుకే ఏ పార్టీ కూడా పూర్తి ధీమాతో లేదు. అలాగని ఏ పార్టీ కూడా పూర్తిగా ఆశలు వదులుకోవడం లేదు. ఎవరికి వారే గరిష్ట ప్రయత్నాలు చేస్తున్నారు. శక్తి వంచన లేకుండా ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ఫలితం సంగతి తర్వాత, కార్యాచరణలో తేడా ఉండొద్దని తెగ కష్టపడుతున్నాయి పార్టీలు. ఎవరేమనుకున్నా తామే గెలుస్తామని ప్రతి పార్టీ భావిస్తోంది. తమ వ్యూహాలు తమకున్నాయనే ధీమాతో ఉంది. జన స్పందనను బట్టి వ్యూహాలు మార్చుకోవాల్సి రావచ్చు. అవసరమైతే మొత్తం పని మొదట్నుంచి మొదలు పెట్టాల్సి రావచ్చు. దేనికైనా రెడీ అంటున్నాయి పార్టీలు. ప్లాన్ ఏ ఉన్నా ముందు జాగ్రత్తగా ప్లాన్ బి రెడీ చేసుకుంటున్నాయి. చేసిన పని మళ్లీ చేయాల్సిన పరిస్థితి రాకుండా జాగ్రత్త పడుతున్నాయి. ఎవరికి వారే లెక్కలు వేసుకుంటున్నారు. జనం మూడ్ గమనిస్తున్నారు. ఎప్పుడేం జరగొచ్చో అంచనా వేసుకుంటున్నారు. సరికొత్త వ్యూహాలకు ఉన్న అవకాశాల్ని బేరీజు వేస్తున్నారు. ఫలితాల్ని ఎక్కువగా ప్రభావితం చేసే చిన్న మార్పులేంటో ఆరా తీస్తున్నాయి. ప్రజాదరణను ఎప్పటికప్పుడు సరిచూసుకుంటున్నాయి. ప్రతి పార్టీ ఇంటా బయట సమస్యలు లేకుండా జాగ్రత్త పడుతోంది. ప్రత్యర్థులు తమ వ్యూహాన్ని భగ్నం చేయకుండా చూసుకుంటోంది. ఏపీలో సంప్రదాయ రాజకీయాన్ని దాటేసి సరికొత్త ఎత్తులేస్తున్నాయి పార్టీలు. ఊహించని వ్యూహాలతో ప్రత్యర్థుల మెదళ్లకు పదును పెడుతున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే నోటిఫికేషన్ వచ్చాక పరిస్థితి మరింత రంజుగా ఉంటుందనే చర్చ గట్టిగా జరుగుతోంది. ఈసారి ఏపీ ఎన్నికల్లో ఢిల్లీతో అనుసంధానం అనే అంశం కీలక పాత్ర పోషించబోతోందనే వాదన వినిపిస్తోంది. మరి ఇకపై పార్టీల ఎత్తులెలా ఉంటాయనేది ఆసక్తికరంగా మారుతోంది. ఇప్పటిదాకా జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పటికీ తప్పులు సరిదిద్దుకునే టైం ఉందనే లెక్కలో ఉన్న ఈ పార్టీలు అడుగడుగునా అప్రమత్తంగా ఉండాలని ఫిక్స్ అయ్యాయి. ప్రత్యర్థికి అవకాశం ఇవ్వకూడదనే వ్యూహరచన చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో జరగబోయే రాజకీయ పరిణామాలు ఉత్కంఠకు తెరతీస్తున్నాయి. జనం కూడా నిరంతరం రాజకీయాల్ని జాగ్రత్తగా గమనిస్తున్నారు. రోజువారీ రాజకీయాల్ని బట్టి ఓటింగ్ ఉంటుందనే వాదన కూడా వినిపిస్తోంది. మరి ఓటర్లు ఎలాంటి వ్యూహంతో పోలింగ్ డే రోజు వ్యవహరిస్తారనేది కూడా ఆసక్తికరమే. నేతలు, పార్టీలు చేస్తున్న ఫీట్లు చూస్తున్న ఓటర్లు ఎవరి వైపు మొగ్గుతారు, ఎవరికి బుద్ధి చెబుతారనేది కూడా తేలాల్సి ఉంది.
ఏపీలో పొత్తులపై అయితే క్లారిటీ వచ్చేసింది. మరి ఓట్ల బదిలీ ఎలా జరుగుతుందనేది తేలాల్సింది. 2014 కాంబినేషన్ రిపీట్ అవుతున్నా ఈసారి janasena కూడా ఎన్నికల బరిలో ఉంది. మూడు పార్టీల మధ్య ఓట్ల బదిలీ ఎలా జరుగుతుందనేది ఇప్పుడు కీలకంగా మారే అవకాశం ఉంది.
రాజకీయాల్లో ఎప్పుడూ 1 + 1 2 కాదు. పొత్తులు విజయవంతం అవుతాయా లేదా అనేది ఓట్ల బదిలీ తర్వాతే తెలుస్తుంది. ఇప్పుడు ఏపీలో కూడా పొత్తులు కుదిరాయి సరే, మరి ఆ మేరకు ఓట్ల బదిలీ జరుగుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది. మూడు పార్టీల ఓటు బ్యాంకులు ఒక్కటైతే పొత్తు సక్సెస్ అయినట్టే. కానీ అలా జరుగుతుందా లేదా అనే ప్రశ్నలు లేకపోలేదు.
janasena ఓట్లు టీడీపీకి వేయించగలరా, బీజేపీకి వేయించగలరా, బీజేపీ ఓట్లు అదర్ పార్టీకి వేయగలరా, ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా?
ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వకపోతే ఈ పొత్తంతా ఫెయిలియర్ అయిపోతుంది.
పొత్తు కుదరక ముందు రకరకాల పరిణామాలు జరిగాయి. ప్రతి పార్టీకి మరో పార్టీపై ఏదో ఒక అంశం మీద భిన్నాభిప్రాయాలున్నాయి. పై స్థాయిలో నేతలు కలిసినా కింది స్థాయిలో క్యాడర్ అంతగా కలవలేదని వైసీపీ మొదటి నుంచి ఆరోపిస్తూ వస్తోంది. అప్పటికీ tdp janasena కోఆర్డినేషన్ కమిటీలు వేసుకుని చాలా వరకు సమన్వయం విషయంలో శ్రద్ధ తీసుకున్నాయి. ఇప్పుడు బీజేపీ వచ్చినా సమస్య లేదని, తాము కోఆర్డినేట్ చేసుకుంటామని నమ్మకంగా ఉన్నాయి. రెండు పార్టీల క్యాడర్కు కూడా బీజేపీ వస్తుందని తెలుసని, దానికి సిద్ధంగానే ఉన్నామని చెబుతున్నారు. గతంలో టీడీపీ ఓట్ల బదిలీ పక్కాగా జరిగి మిగతా పార్టీల ఓట్ల బదిలీ అటూ ఇటూగా ఉండేది. కానీ ఈసారి టీడీపీ ఓట్ల బదిలీపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు జైలుకు వెళ్లడం వెనుక బీజేపీ ఉందనే ప్రచారాన్ని టీడీపీ ఓటర్లు ఎంతవరకు నమ్ముతారనేది ఓట్ల బదిలీని ప్రభావితం చేయొచ్చు. అదే సమయంలో పవన్ టీడీపీకి తాను బలమిచ్చాననే ప్రకటనను టీడీపీ ఓటర్లు జీర్ణించుకున్నారా లేదా అనేది కీలకమే. మరోవైపు పవన్ సామాజిక వర్గం పొత్తులో తమ నేతకు అగౌరవం జరిగిందని భావిస్తారా, తమ నేతే కీలకమని భావిస్తారా అనేది మరో ప్రధాన అంశం. బీజేపీకి ఉన్న కొన్ని ఓట్లు మిగతా పార్టీలకు పడతాయా లేదా అనే చర్చ కూడా జరుగుతోంది. ఓట్ల బదిలీ దగ్గరకు వచ్చేసరికి చాలా అంశాలు కీలకంగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఎలా పనిచేస్తాయనే విషయమే కూటమి విజయావకాశాల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. టీడీపీ పోటీ చేసే 145 సీట్లలో ఖచ్చితంగా గట్టి పోటీ ఇస్తుందని భావిస్తున్నారు. కానీ janasena బీజేపీకి ఇచ్చే 30 స్థానాల్లో ఎన్ని గెలుస్తారనేది తేలాల్సి ఉంది.
అంటే 8 సీట్లు మిత్రపక్షాలకు, 8 ఎంపీ సీట్లు, 30 అసెంబ్లీ సీట్లు మాత్రమే నేను వదులుకోవడానికి రెడీగా ఉన్నాను.
ఓకే.
అంటే టీడీపీ 145 ఎమ్మెల్యే సీట్లకు పోటీ చేయదలుచుకుంది, 17 ఎంపీ సీట్లకు పోటీ చేయదలుచుకుంది.
ఎస్.
మిగతా వాటిలో మీరు అడ్జస్ట్మెంట్.
నిజానికి పొత్తులు ఆఖరి నిమిషం దాకా తేలవనే చర్చ జరిగింది. కానీ ఆ ప్రచారానికి తెరదించుతూ స్కెడ్యూల్ రాకముందే పొత్తులపై క్లారిటీ వచ్చింది. కాబట్టి ఓట్ల బదిలీ సజావుగా జరిగేలా వ్యూహరచనకు కావాల్సినంత సమయం ఉందనే వాదన కూడా వినిపిస్తోంది. చంద్రబాబు, పవన్ బీజేపీ నేతలతో కలిసి దీనికి మెరుగైన వ్యూహం రచిస్తారని టీడీపీ నేతలు చెబుతున్నారు. అసంతృప్తులున్నా సర్దుకుంటాయంటున్నారు. అటు వైసీపీ కూడా ఓట్ల బదిలీని దృష్టిలో పెట్టుకునే ఇల్లలకగానే పండగ కాదు అని సెటైర్లు వేస్తోంది. కూటమిలో ఓట్ల బదిలీ సజావుగా జరగదనేది ఆ పార్టీ నేతల లెక్క. వైసీపీ ఏం చెప్పినా తమ ఓట్లు తమకే పడతాయని, జనానికి ఫుల్ క్లారిటీ ఉందని మూడు పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. మరి పోలింగ్లో ఏం జరుగుతుందనేది చూడాల్సి ఉంది. 2014 ఎన్నికల సమయంలో ఓట్ల బదిలీ ఎలా జరిగింది, ఇప్పుడేమవుతుంది అనే చర్చ కూడా జరుగుతోంది. ఓట్ల బదిలీ విషయంలో 2014 నాటి ఎన్నికలని ప్రామాణికంగా తీసుకోలేమనే వాదన కూడా ఉంది. ఎందుకంటే అప్పట్లో మోడీ మీద దేశవ్యాప్తంగా ఆశలున్నాయి. ఆయన జాతీయ రాజకీయాలకు కొత్త ముఖం, ఏపీకి అనుభవజ్ఞుడు అవసరమని బాబుపై సానుకూలత ఉంది. వీరికి పోటీ కూడా చేయకుండా పవన్ ప్రచారం తోడవడంతో కలిసొచ్చిందని లెక్కలేస్తున్నారు. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల బ్యాగేజ్ను ఇప్పుడు కూటమి మోయాల్సిన స్థితి. మరి ఆ బ్యాగేజ్ను ఎలా అధిగమిస్తారనేది కీలకం అని చెబుతున్నారు. కూటమి పార్టీల మధ్య అంతరాలున్నాయనే ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. క్యాడర్లో ఉన్న అపోహలు కూడా తొలగించాల్సి ఉంది. అప్పుడే అనుకున్నట్టుగా ఓట్ల బదిలీ జరుగుతుందని చెబుతున్నారు. అయితే పొత్తు కుదిరేదాకా చాలా సందేహాలు వ్యక్తం చేశారని, ఇప్పుడు ఓట్ల బదిలీపైన అదే వ్యూహరచన చేస్తున్నారని కూటమి పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఎన్ని మలుపులు తిరిగినా అనుకున్నట్టుగా పొత్తు కుదిరిందని, అదే సమయంలో మొదట కొంత అపోహలొచ్చినా పోలింగ్ నాటికి ఓట్ల బదిలీ సజావుగా జరుగుతుందని చెబుతున్నాయి. పోల్ మేనేజ్మెంట్ విషయంలో టీడీపీకి అనుభవం ఉందని, ఆ పార్టీ మాటకు భాగస్వాములు కూడా కట్టుబడతారనే వాదన వినిపిస్తోంది. ఎక్కడ ఎవరు కీలక పాత్ర తీసుకోవాలనే విషయంలో కూటమిలో క్లారిటీ ఉందని చెబుతున్నారు. నిజానికి బీజేపీ టీడీపీ మధ్య పొత్తుకు పెద్దగా ఇబ్బందులు లేవని, రెండు పార్టీల మధ్య సుదీర్ఘ బంధం ఉందని రెండు పార్టీల శ్రేణులు గుర్తు చేస్తున్నాయి. పొత్తు పెట్టుకున్నప్పుడల్లా రెండు పార్టీలకు మంచి ఫలితాలొచ్చాయని చెబుతున్నాయి. పొత్తు ఖచ్చితంగా ఉభయకుశలోపరి అవుతుందని అంచనా వేస్తున్నాయి. టీడీపీ బీజేపీ పొత్తు పాత సంగతే కాబట్టి రెండు పార్టీల మధ్య ఓట్ల బదిలీ కూడా సాఫీగా జరుగుతుందనే అంచనాలున్నాయి. మొత్తం మీద ఎవరు అవునన్నా కాదన్నా టీడీపీతో పొత్తు తమకు బాగా కలిసొచ్చిందనేది బీజేపీ లెక్క. కొన్ని అభిప్రాయ భేదాల కారణంగా విడిపోయినా రెండు పార్టీల మధ్య ప్రత్యేక శత్రుత్వం లేదనే చర్చ కూడా ఉంది. అటు బీజేపీలోనూ ఇటు టీడీపీలోనూ కొందరు నేతలు పొత్తు కోసం ఎప్పట్నుంచో ప్రయత్నిస్తున్నారు. దీంతో కోఆర్డినేషన్కు కూడా సమస్య ఉండదని భావిస్తున్నారు నేతలు. ఏపీలో చాలా నియోజకవర్గాల్లో ద్విముఖ పోరే ఉండే ఛాన్స్ ఉందని అంచనా. సంక్షేమ పథకాలు గెలిపిస్తాయనే ఆశతో ఉన్న వైసీపీ ఓవైపుంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మరోవైపు నిలబడుతోంది. ప్రతి పార్టీ ఎన్నికలని సీరియస్గా తీసుకుంటోంది. గత చరిత్రను తవ్వుకోకుండా ఈ ఎన్నికలే లక్ష్యంగా చేయగలిగినంత పని చేసుకుంటోంది. గట్టిగా కష్టపడితే గెలుపు ఖాయమే అని ప్రతి పార్టీ నమ్ముతోంది. మన వల్ల కాదులే అని ఎవరూ అనుకోవడం లేదు. సమీకరణాలు అనుకూలించడం లేదు, పరిస్థితులు కలిసి రావడం లేదు లాంటి చర్చలకు తావివ్వడం లేదు. ఏం చెప్పొద్దు, గెలవాలంటే ఏం చేయాలో అది చేయండని పార్టీలన్నీ నేతలకు హితబోధ చేస్తున్నాయి. మొత్తంగా ఈసారి ఏపీ ఎన్నికల్లో రాజకీయం మరింత రసవత్తరంగా జరగడం ఖాయంగా కనిపిస్తోంది. జగన్తో యుద్ధానికి మూడు బలమైన పార్టీలు తయారు కావడంతో సమీకరణాలు మారతాయా లేదా అనేది మరో చర్చ. మరి ఈసారి ఏపీ ఓటర్లు ఏ పార్టీని ఆదరిస్తారు, ఎవరి వాదనకు జై కొడతారనేది తేలాల్సి ఉంది. మొత్తం మీద ఏపీలో అంతిమ యుద్ధానికి రంగం సిద్ధమైపోయింది. వైసీపీ ఓవైపు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మరోవైపు మోహరించాయి. మరి ఓటర్ల మొగ్గు ఎటువైపు అనేది చూడాల్సి ఉంది.